అప్పుడు పిల్లల్ని పంచమని అడగకూడదు. పిల్లలు ఏం అడుగుతున్నారు? వాళ్ళిద్దరిని కలిసి ఉండమని అడుగుతున్నారు. ఇన్ని సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఇంకో ఫైవ్ ఇయర్స్ ఉండలేరా? వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు మీ జీవితంలోనే ఉండరు తెలుసా? వాళ్ళకు కుటుంబాలు వస్తాయి. కరెక్ట్గా ఆ వయసుకు వచ్చే టైంకి మీ చిల్లర వేషాలు. ఏమయ్యా నువ్వు అసలు తాగవా? స్టూడియో మొత్తం గబ్బు కొడుతుంది నీ నోరమ్మట, మళ్ళీ మాస్క్ వేసుకొని తిరుగుతున్నావు ఇక్కడ. ఎంత చిల్లరగా మాట్లాడుతున్నారు మీ బతుకులు. మళ్ళీ ఇంకొకళ్ళ మీకు పిల్లలతో కలిసి ఉండే అర్హతే లేదు. పిల్లలకి మీతో కలిసి ఉండే అర్హత ఉంది కాబట్టి మేము రిక్వెస్ట్ చేసాం. మీకు పిల్లలతో కలిసి ఉండే అర్హత లేదు. ఇది కేసు రివర్స్. వాళ్ళు అడగడం కాదు, వాళ్ళలాంటి అంత చక్కటి పిల్లలు కర్మ కొద్దీ మీ దగ్గర పెరిగారు. నిజంగా వాళ్ళు మీ వాతావరణంలో వాళ్ళు ఎంత మెచ్యూర్డ్గా ఎట్లా పెరిగారో మాకు అర్థం కూడా కావట్లే. ఏ ఇట్లాంటి తల్లిదండ్రులు కలిసి ఉండకుండా ఉంటే వాళ్ళకి ఎంత బంపరాపరో తెలుసా? ఆ పిల్లడు ఎవరో గర్ల్ ఫ్రెండ్ వేసుకుని గాలి తిరుగులు తిరగచ్చు, పట్టించుకునేవాడే ఉండడు. అదేదో ఫాల్స్ కేసులు అయితే జైలు పోతాడు. ఈ ఈ పిల్ల ఎవరో ఎవరినో తగులుకుంటుంది, వాడేదో మోసం చేస్తాడు, ఆడి మీద ఫాల్స్ కేసులు వేసుకుని కూర్చుంటుంది. అప్పుడు అందరూ వార వాదార్చుకుంటూ కూర్చోవచ్చు. అలాంటి సమాజం నుంచి ఇద్దరు ఆణిముత్యాల్లాగా పిల్లలు మా అమ్మా నాన్న కలిసి ఉండాలండి అని అడుగుతున్నారు. ఎంత షాక్! ఇలాంటి పిల్లలు ఉన్నందుకు సంతోషపడాలి మీరు. ఇంత చిల్లరగా ఆలోచిస్తారా? మీ సెకండ్ పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. క్లైమాక్స్ లో ఉన్నారు, తిప్పి కొడితే ఇంకో పది పదేళ్ళకి ఇరవై ఏళ్ళకి ముసలోళ్ళు అయ్యి ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఒకరికొకరు ఫ్రెండ్స్ గా ఉండాల్సింది పోయి ఏమయ్యా నీ తాగుడు? ఆవిడ చూసి అనుమానిస్తున్నావు. నేను ఫస్ట్ నుంచి అంటున్నా, ఆవిడ చూసి అనుమానిచ్చేది అంత ఏముంది? విపరీతమైన తాగుడికి నోరు జారుడు. నేను ఇంకో పెళ్లి చేసుకుంటే ఎవరు నేను చేసుకునేది? ఇద్దరు పిల్లలు ఓ భార్య ఉన్న వాళ్ళు ఇంకో పెళ్లి చేసుకుంటారు వచ్చి. ఆవిడెంత గొప్పదవుతుందో తెలుసా? ఏమా నీకేంటమ్మా ఇందా నుంచి ఇంకో పెళ్లి ఇంకో పెళ్లి ఆయన అంటున్నాడని హర్ట్ చేయడానికి అనడం కాదు, క్యారెక్టర్ ఇంపార్టెంట్. నీ పిల్లలు ఒక్కసారి నోరు జారు మాట్లాడలే ఆ మాటలు. మీకున్నవి రెండే ఆప్షన్స్, మీ పిల్లల్ని ముక్కలు ముక్కలు చేసిస్తాము పట్టుకొని వెళ్ళండి, లేదా మీరు కంపల్సరీ మారాలి. మీరు మారటం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఎక్కడ చెప్పినా మీకున్న పిచ్చ బ్రెయిన్కి ఎక్కడ మాట అయినట్లేదట. మీరు మిమ్మల్ని తీసుకెళ్ళి అలా ఇద్దరిని కూడా ఒక వన్ మంత్ జైల్లోనే వేస్తాం. పిల్లల్ని ఇట్లా హెరాస్ చేసే వాళ్ళు జైల్లో ఉండాల్సిందే. మీకు ఆ చట్టం తెలియదేమో, లేకపోతే నేను పర్సనల్గా why violation of human rights కింద వేస్తాను మీ మీద కేసు. మిమ్మల్ని అయితే ఇద్దరిని జైల్లో పెట్టిస్తా. సార్ ఇందా నుంచి అడుగుతున్నారు మిమ్మల్ని, మీరు తాగుడు మాంతారు, మాకేం పని, బతిన బతిలాడు బతిలాడు మిమ్మల్ని మార్చాలా? ఫ్రీ సర్వీస్ ఇస్తామంటే కూడా మీరు ఊ అనట్లా. నంగనాచిలాగా ఇంకో పెళ్లి చేసుకుంటాను అంటున్నావు. మళ్ళీ పిల్లలు ఎందుకయ్యా? హ్యాపీగా ముగ్గురిని వదిలిపడేస్తే నీ బతుకు నువ్వు బతకొచ్చు. బతకట్లా బయటికి వెళ్ళి పోయి ఇక్కడ నుంచి లేచిపో. మేము ఎవరినన్నా సార్ సార్ అని రెస్పెక్ట్తో మాట్లాడతాం. మీలాంటి తల్లిదండ్రుల్ని మేము అట్లా మాట్లాడడానికి కూడా నాకు కోపంలో రావట్లా, రెస్పెక్ట్ రావట్లా.
అయినా సార్ అనే మాట్లాడతా. నీ నీ పొజిషన్ ఏంటో మీకు అర్థమవుతుందా? మీ పిల్లలకేం అవసరం? అమ్మ తల్లిదండ్రులు మీకు ఒక నమస్కారం. ఇలా మీరు జీవితకాలం కలిసి ఉండలేకపోతే ప్రాపర్గా పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చుకోండి. వాళ్ళు టీవీ షోలకో లేకపోతే అడ్వకేట్ల దగ్గరకో పోలీస్ స్టేషన్లకో పిల్లల్ని కనకండి. లేకపోతే మీరు డైవర్సులు తీసుకునే ఉద్దేశం ఉంటే కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి నా రిక్వెస్ట్ అండి, పిల్లల్ని కనకండి. ఓ త్రీ ఫోర్ ఇయర్స్ కాపురాలు చేసి నిజంగా మీరు కాపురం అక్కడ అడ్జస్ట్ అవ్వగలరా అనుకుంటే అప్పుడు పిల్లల్ని కనండి. పిల్లల్ని కనేసి మీ ఇష్టం వచ్చినట్టు కోర్టులకు వెళ్ళిపోయి సింగిల్ పేరెంట్ లాగా ఉంటే పాపం మొత్తం తగిలిద్ది. ఇది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. మీరు ఇక్కడి నుంచి కదలటానికి ఛాన్సే లేదు. ఇలా తీసుకెళ్ళి జైల్లో పెడతా. ఆలోచించుకోండి. సార్ ఇచ్చిన ఆఫర్ వాడుకుంటారా, నేను ఇచ్చే ఆఫర్ వాడుకుంటారు? మీ పిల్లల హక్కు మీతో కలిసి ఉండడం. వాళ్ళు మమ్మల్ని నమ్ముకొని వచ్చినప్పుడు మా స్టేజ్ వరకు మేము అందరినీ కలపడానికే ప్రయత్నిస్తాం. వాళ్ళిద్దరూ కావాలి అంటున్నారు, మీరు పిల్లలు కావాలంటున్నారు. ఇది ఒక బంధం ఉంది చూసారా, అది పుసుక్కుని పోదు ఫట్ ఫట్ అని కట్ చేస్తే. ఎక్కడ తాగుబోతు తంతన్నావు, ఈ రెండు తగ్గిస్తే ఆవిడ మేము రిక్వెస్ట్ చేయగలుగుతాం. ఏమా మీ ఆయన తాగకుండా తిట్టకుండా కొట్టకుండా ఉంటే అనుమానించకుండా నీకు ఓకేనా? మాకు ఒక ఆరు నెలల టైం ఇవ్వండి,
నా పిల్లలు బాగా చూసుకోవాలి.
చూసుకుంటాడు. మాకు ఒక ఆరు నెలల టైం ఇవ్వండి, మీరు కలిసే ఉండండి. ఈ రోజు నుంచి అతను మిమ్మల్ని తా తాగి ఇంటికి రాడు, కొట్టడు, బూతులు తిట్టడు, అనుమానించడు. అంతే. ఇంతవరకు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, నాన్న మీ అమ్మా నాన్న కలిసే ఉంటారు, మాకు కొంచెం టైం ఇవ్వండి, మీరు కంగారు పడొద్దు, టెన్షన్ పడొద్దు. మీ పెళ్ళిళ్ళు అయ్యేదాకా అయితే కలిపే ఉంచుతాం, ఎందుకంటే మేము ఎవ్రీ టూ మంత్స్కి కూడా అబ్జర్వ్ చేస్తాం. వీళ్ళ ముగ్గురికి మేము ఒక మాట ఇచ్చాం కదా, ఇప్పుడు మిమ్మల్ని అడిగేది ఇంకో పెళ్లి చేసుకోండి, వెళ్ళిపోయి పో ఇక్కడ నుంచి లేచి వెళ్ళిపోయి వేరే పెళ్లి చేసుకోండి. సారు చేసుకోవా?
కలిసే ఉంటాను.
నువ్వు నిజమే మాట్లాడలేదు, అన్నీ మాట్లాడావు. నాకు తాగుడు అలవాటు ఉందండి, మానేస్తాను. మీ అమ్మా నాన్న విడిపోతే నీకు ఎట్లా ఉంటుందో తెలుసా? పాతికేళ్ల కుర్రాడివి నువ్వు, మీ అమ్మా నాన్న విడిపోతే ఎలా ఉంటుందో తెలుసా? ఒకసారి అనుభవించి బయటికి వెళ్ళి. వాళ్ళకి లిటరల్లీ నరకం. దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఎప్పుడు విడిపోతారో బాబోయ్ అని అందరికీ అమ్మా నాన్న బతుకున్న అమ్మా నాన్న కలిసే ఉంటారుగా. ఇదేంటి కర్మ, ఫ్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కళ్ళకి విడిపోవడం, ఈజీగా విడిపోవడం. పో వెళ్ళి ఇండివిజువల్గా బతుకు, లేదా సార్ దగ్గర ట్రీట్మెంట్కి వెళ్ళండి. ఒప్పుకోండి, అసలు మీ నిజమేంటో ఒప్పుకోండి.
తాగుడు మానేస్తాను మేడం.
అసలు తాగుడు అలవాటు ఉందా? అరే తాగుడు అలవాటే లేదు, ఎట్లా మానేస్తావు?
మాట కూడా వింటాను.
మీ ఆవిడని కొడతావా? సార్ని రిక్వెస్ట్ చేసుకోండి, నాకు కాదు. నేనైతే జైలుకే పంపిస్తాను మీ ఇద్దరిని.
సార్ నేను తాగుడు తాగుడు అయితే మానేస్తాను సార్.
తాగుడికి తాగుడికి ట్రీట్మెంట్ అంత ఈజీ కాదులేండి.
కొట్ కొ
మీరు ఈ పెళ్ళం పిల్లల కంటే ముందు వచ్చింది అది నీ జీవితంలోకి.
భార్యను కూడా కొట్టకుండా ఉంటాను సార్.
అది మాకు బాండ్ పేపర్ మీద రాసి ఉంచాలి.
కొట్టకుండా ఉంటాను.
మేము కనీసం వన్ మంత్ రెగ్యులర్గా ఫోన్ చేస్తాం మీకు. మీరు ఏ రోజన్నా మీ ఆవిడ కొట్టారు, అనుమానించారు అని తెలిస్తే పిల్లల్నే అడుగుతాము, లేదంటే కొట్టలేదు అంటే ఓకే, లేదంటే ఇద్దరిని తీసుకెళ్ళి జైల్లో వేసేది, గుర్తుపెట్టుకోండి.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు.
ట్రీట్మెంట్ తీసుకొని మారుతాను సార్.
ఏమ్మా మాకు కొంచెం టైం ఇవ్వండి, ఇదేదో అద్భుతం జరిగిద్దని కాదు కానీ నీ పిల్లలు చాలా మంచి పిల్లలు. సమాజంలో ఈ రోజున అట్లాంటి పిల్లలు దొరకట్లే మాకు. తల్లిదండ్రులు విడిపోతే బాగుండే, హ్యాపీగా ఎవరికాడు ఫోన్లు మాట్లాడుకుంటూ ఎవడు పట్టించుకోరు, ఎవడు బిజీలో వాళ్ళే ఉంటారు. నువ్వు పొద్దుట పనికి వెళ్తే రాత్రికి వస్తావు, జీవితాలు నాశనం అయిపోతున్నాయి. నీ అదృష్టం బాగుండి నీకు ముత్యాలు లాంటి పిల్లలు పుట్టారు. అసలు మీలాంటి సరౌండింగ్లో పాపం పిల్లలు చాలా టెన్షన్ ఫీల్ అవుతారండి. అలాంటి దాంట్లో వాళ్ళు మెచ్యూర్డ్గా ఆలోచించి పలానా ప్లేస్ అయితే పర్ఫెక్ట్ అనుకొని వచ్చారు చూసారా, అక్కడికే మీకు ఆ పిల్లలకి హండ్రెడ్ మార్క్స్ పడి మీరు అలాంటి మంచి పిల్లలకి అన్నారని కొంచెం జ్ఞానం తెచ్చుకోండి. మీరు విడిపోయే అంత కాదు, క్రూయాలిటీ ఉన్న ప్లేసులో ఒక స్త్రీని సర్దుకోమని చెప్పే హక్కు మాకు లేదు. ఓన్లీ పిల్లల నిమిత్తం ఆవిడకి ఒక్క ఛాన్స్, లాస్ట్ ఛాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే. ఎందుకంటే భరించలేని క్రూయాలిటీలో ఆవిడ వదిలేయడానికి రెడీ అయింది, ఇంకో పెళ్లి చేసుకోవడానికి కాదు. మీరు అంటున్నారు కాబట్టి నోరు జారి మాట్లాడుతుంది ఆవిడ. నువ్వు ఎట్లాగో చేసుకో, నీ ముఖానికి ఎవడో దొరకరు, కానీ నోరు జారి అనాలిగా. డైవర్స్ ఇవ్వు. ఈ జెంట్స్కి తాగిన వాళ్ళకి ఇది ఒక అలవాటు. ఏయ్ నాకు పది మంది వస్తారు వెనకాల, ఎవడో రారు, మోయడానికి కూడా ఎవడో రాడు. గుర్తు పెట్టుకోండి, మీ ఆరోగ్యమే పోతుంది, రేపు పొద్దుట ఏడిసేది వీళ్ళ ముగ్గురే మీకు ఏదన్నా అయితే. మేడం ఈ కేసులో సార్ దగ్గర ఆయన కొంతకాలం ట్రీట్మెంట్కి పంపించడం, ఆవిడనైతే మనం రిక్వెస్ట్ చేస్తాం, ఒక్క సిక్స్ మంత్స్ అబ్జర్వ్ చేద్దాం, లేదంటే ఇంకా మనం చేయగలిగేది ఓ సిక్స్ మంత్స్ అయితే మేము గ్యారంటీ ఇస్తాం నాన్న. వాళ్ళ అదృష్టం బాగుండి కలిసి ఉంటే వాళ్ళ అదృష్టం అనుకోండి. ఎందుకంటే మీరు ఫైవ్ ఇయర్స్లో పెళ్ళిళ్ళు చేసుకుని మీ మా నాన్న మీరు ఉంటారు, తర్వాత జీవితకాలంలో వాళ్ళ ముఖం చూడకండి. మీకు అసలు తల్లిదండ్రులు లేరు అనుకోండి, వాళ్ళు నిజంగా కలిసి ఉండకపోతే వాళ్ళకి ఏంటంటే ఇద్దరు ఇద్దరు పిల్లలు వచ్చేస్తారని ఈవిడ ఆశ, ఎవరో ఒకరు రాకపోతారని ఆయన ఆశ. అర్థమవుతుందా? Better madam.
అది ఏమ్మా మీరు ఇక్కడి వరకు వచ్చారు, మీ అమ్మ నాన్నని కలపమని చెప్పేసి అన్నారు. సో మాక్సిమం వాళ్ళ గురించి ఏంటి ప్రాబ్లం అనేది విని డాక్టర్ గారు మేడం కూడా అన్నారు సిక్స్ మంత్స్ వరకు అబ్జర్వ్ చేద్దామని. మాక్సిమం వాళ్ళు మారిపోతారు, దానికి మీ ఇద్దరు కూడా అలాగే సపోర్ట్ చేయండి. వాళ్ళిద్దరు గొడవ పడుతున్నా ఒకవేళ మాట మాట పెరుగుతుంది అన్నప్పుడు ఇంకా మీరు పెద్దవాళ్ళు కూడా అయిపోయారు కాబట్టి ఇంకా మీ ఫ్యామిలీని అలా నిలబెట్టుకోండి. ఎందుకంటే రేపటి రోజు మీ పెళ్ళిళ్ళు కూడా కావాలి, మీ ఫ్యామిలీస్ కూడా సెటిల్ అవ్వాలి. సో ఇవన్నీ టెన్షన్స్ పెట్టుకొని మీరు మీ స్టడీస్ని ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయకుండా హ్యాపీగా చదువుకుంటూ హ్యాపీగా హ్యాపీగా ఉండండి. ఏమ్మా మీ ఇద్దరు కూడా పిల్లలు రిక్వెస్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చారంటే ఆలోచించండి వాళ్ళు ఎంత వేదనకు గురవుతున్నారు అనేది. కొంచెం మీరు తాగడం ఆపేసి మీరు కూడా అవన్నీ ఆయన్ని పా ఆలోచనలు అవన్నీ ఆయన గురించి పక్కన పెట్టేసి పిల్లల గురించి ఆలోచించండి. ఇంకా పిల్లల గురించి బ్రతకండి ప్లీజ్.
అలాగే madam.
Okay madam.
Thank you అండి. Thank you.
కలిసి వెళ్ళండి నన్ను.
అసలు ఈ పిల్లలు ఇక్కడికి వచ్చి చెప్తే నిజంగా మనసు ఎరిగిపోయిందండి, ఎంత బాధేస్తుందో నాకైతే సీరియస్లీ.
కారణం.
ఇలాంటివి కూడా చూడాల్సి వస్తుందా అనే పరిస్థితి. బట్ వాళ్ళకి నిజంగా ఆ పిల్లల కోరిక నెరవేర్చినందుకు, కలిపి పంపించినందుకు thank you so much doctor గారు, అడ్వకేట్ మేడం thank you అండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి idi katha kadu jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడో ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి అడ్వకేట్ రమ్య మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. idi katha kadu jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి హిట్ టీవీ యాప్. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్.